ఎట్టా మెచ్చితివే గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. చేత త్రిశూలము పట్టుకుంటాడు, మెడలో నాగును చుట్టుకుంటాడు. మా చేత త్రిశూలము పట్టుకుంటాడు, మెడలో నాగును చుట్టుకుంటాడు. ఎట్టా మెచ్చితివే గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. హోయ్, ఎట్టా మెచ్చితివే గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. నుదుట విభూదిని పెట్టుకుంటాడు, పులి చర్మమ్మును కట్టుకుంటాడు. ఏ నుదుట విభూదిని పెట్టుకుంటాడు, పులి చర్మమ్మును చుట్టుకుంటాడు. ఎటా మెచ్చితివే గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. ఎటా మెచ్చితివే గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. జోల సంచిని వేసుకుంటాడు, ఆడవాడలా తిరుగుచుంటాడు.
తల్లి, జోల సంచిని వేసుకుంటాడు, వాడవాడలా తిరుగుచుంటాడు.
మెచ్చితివే గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. ఎటా మెచ్చితివే గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. శిరమున గంగను దాచుకుంటాడు, శ్మశానములో తిరుగుచుంటాడు. గౌరమ్మ, శిరమున గంగను దాచుకుంటాడు, శ్మశానములో తిరుగుచుంటాడు. ఎటా మెచ్చితివే గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. ఎటా మెచ్చితివే గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా.
ఇప్పుడు గౌరమ్మ ఇలా చెబుతుంది.
ఒరి భక్త నువ్వినుకోరా, నాలో అచ్చిక మెచ్చిక నేను అట్లా ఉంటేనే మెచ్చితిరా,
నా మొగుడే నా
సర్వస్వమురా. ఒరి భక్త నువ్వినుకోరా, నాలో అచ్చిక మెచ్చిక నేను అట్లా ఉంటేనే మెచ్చితిరా, నా మొగుడే నా సర్వస్వమురా. నేనటా ఉంటేనే మెచ్చితిరా, నా మొగుడే నా సర్వస్వమురా. తెరల మందున విషము నుంచుకొని, మూడో కన్నును నుదుట పెట్టుకొని, మోయ్ గరళ మందున విషము నుంచుకొని, మూడో కన్నును నుదుట పెట్టుకొని, మెచ్చితివి గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. ఎటా మెచ్చితివి గౌరమ్మ, నీ మొగుడు ఎంతటి వాడమ్మా. మూసి కైలాసమెలుతడు, శివతాండవమే ఆడుచుంటడు. తల్లి, కన్ను మూసి కైలాసమెలుతడు, శివతాండవమే ఆడుచుంటడు.